కింద స్విమ్మింగ్ పూల్లో 6 ఏళ్ల పిల్లలు చనిపోవడం జరిగింది.
అవును సార్.
గవర్నమెంట్ వాళ్ళకి ఏ రకంగా సహాయపడుతుంది?
ఇష్యూ ఇక్కడ.
ఇవన్నీ కూడా దుర్ఘటనలు. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో బాబు చనిపోవడం కదా, దానికి ప్రాపర్గా ఏమున్నాయో ఏమిటో వెంటనే వెరిఫై చేస్తాం. నేను ప్రధానమంత్రి కార్యక్రమంలో ఉండి ఈ రోజే వచ్చిన ఈ దుర్ఘటన తెలుసుకొని వచ్చాను. విషయం తెలుసుకొని చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటాం. అట్లాంటివి జరగకుండా చేస్తాం. ఆదోనిలో నివాసం ఉంటున్నటువంటి కుటుంబాలకు పెద్ద దుర్ఘటన. బొలెరో వెహికల్లో కింద కొంతమంది, పైన చెక్కలేసి కొంతమంది కూర్చుని శ్రీశైలంకి పోయి వస్తున్న సందర్భంలో జరిగినటువంటి దుర్ఘటనలో 5 మంది చనిపోవడం, మిగతా వాళ్ళంతా హాస్పిటల్లో ఉండడం చాలా బాధాకరం. చాలాసార్లు చెప్పాం మనం, ఎందుకంటే ఈ బొలెరో వెహికల్లో చెక్కలేసుకుని కింద పైన ప్రయాణం చేయడం అనేది ప్రమాదకరం. ఇది గొర్రెల కోసం మామూలుగా ఈ ప్రాంతంలో గొర్రెలు మేపుకునే వాళ్ళు ఆ గొర్రెలను ఎక్కువ సంఖ్యలో తీసుకుపోవడానికి ఉపయోగించేవి. మనుషులు ఆ రకంగా ప్రయాణం చేయడానికి వీల్లేదు అని ఎంత ప్రభుత్వం అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడా ఖర్చు తక్కువ అవుద్దనే కారణం చేత వాళ్ళు ఆ రకంగా ప్రయాణం చేస్తా ఉన్నారు, ప్రమాదాలు కొని తెచ్చుకుంటున్నారు. అన్ని వెహికల్లో యాక్సిడెంట్లు జరగకపోవచ్చు, కానీ 50 వెహికల్లోనో 100 వెహికల్లోనో ఒక్క వెహికల్కి యాక్సిడెంట్ ఇలా జరిగితే 5-6 ప్రాణాలు పోయి మిగతా వాళ్ళంతా హాస్పిటల్లో ఉండి వీళ్ళందరూ కూడా వీళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడితే దానికి సమాధానం చెప్పుకోవడం కూడా కష్టంగానే ఉంటది. చాలాసార్లు మేము కూడా చెప్తా ఉంటాం. అలా మన శ్రీశైలంకి వెళ్ళే సందర్భంలో కూడా శ్రీశైలానికి శివరాత్రి సందర్భంలో వందలాది వెహికల్స్ అలా పోతుంటే అలా చేయకూడదని నిషేధించినాం. కొన్నిసార్లు ధర్మ సంకటం కూడా ఉంటది. అదే తక్కువ ఖర్చు అవుద్దని వీళ్ళు బాధపడతా ఉంటారు. ఎన్ని బస్సులు వేసినా, ఎన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినా అవి ఖర్చు ఎక్కువ అవుతాయని పాపం పేదవాళ్ళందరూ కూడా, ఎక్కువ మంది పేదవాళ్ళు. బాధ ఏంటంటే 10వ తరగతి బాగా చదువుకొని మంచి మార్కులు వచ్చినాయనే ఉద్దేశంతో దైవ దర్శనానికి పోయి వస్తూ ఈ రకంగా దుర్ఘటనకు పాలవడం చాలా దుర్మార్గమైన విషయం. రెండు విషయాలు, ఇప్పటికీ ప్రాణాలతో ఉండి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకు మెరుగైన చికిత్సలు అందిస్తాం. చనిపోయిన వాళ్ళ దైవ నిర్ణయం అది, వాళ్లకు ఏ విధంగా మనం ఆదుకోగలం ప్రభుత్వం వైపు నుంచి అన్న విషయాన్ని చర్చిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి కార్యాలయంతో ఒకసారి మాట్లాడి వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఏదైనా సాయం చేయగలిగితే, లేదా ఆ కుటుంబానికి మరో రూపంలో ప్రభుత్వం నుంచి ఏదైనా అందించగలిగితే వీలైనంత తొందరగా వాళ్ళకి అందించే ప్రయత్నం కూడా చేస్తాం. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, దయచేసి బొలెరో వెహికల్లో కింద పైన చెక్కలేసుకుని 20-30 మంది ప్రయాణం చేయడాన్ని దయచేసి ఎవరూ కూడా అనుమతించొద్దు. మీరు చెయ్యొద్దు, ఎవరన్నా చేస్తూ ఉంటే అలా వారించండి. దానివల్ల జరిగే నష్టానికి మనమే మళ్ళీ బాధపడాలి. ఈరోజు చూస్తే ఊరంతా బాధపడతా ఉంది. మనం ఒక్కరమే కాదు, ఈ కుటుంబాల కష్టం చూసి ఊరంతా బాధపడతా ఉంది, జిల్లాలో ఉన్న ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. ఈ కష్టం మరొకరికి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకోవాలి.
ఇందులో ఆర్టీఓ వాళ్ళది కూడా నిర్లక్ష్యం దీని గురించి ఏమంటారు సార్?
ఆర్టీఓ నిర్లక్ష్యం అని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఆర్టీఓ వాళ్ళు ఎక్కడికక్కడ ఆపడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఓ పొరపాటున ఇట్లా మన ఊరు నుంచే అనుకోండి, మొన్న నేను శివరాత్రి సందర్భంలో చూశాను, మన ఊరు నుంచే 20-30 వెహికల్ పోతాయి. అక్కడ పోయిన తర్వాత ఆర్టీఓ వాళ్ళు పట్టుకుంటారు, మీరు చేయకూడదని. వాళ్ళు అక్కడి నుంచి ఫోన్ చేస్తారు, ఎమ్మెల్యే గారు మీరు చెప్పండి, మీరు చెప్తే వదిలేస్తారు అంటారు. అప్పుడు మనం చెప్పి వదిలించాలనా లేదా పట్టుకుని వేయండి అని చెప్పాలనా, ఇది కూడా సమస్యనే ఉంటది. మనమే ఆర్టీఓ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తా ఉంటాం, పోతే పోనండి మా ఊర్లో పేదలండి, వాళ్ళకి ఇబ్బంది ఉంటది, కొంచెం చూసి చూడనట్టు పోండి అని చెప్తా ఉంటాం. అది తప్పు అని తెలిసినా కూడా మన ఊరి వాళ్ళు కాబట్టి చెప్పాల్సి వస్తది.
లాస్ట్ టైం ఎస్ఐకి వచ్చినప్పుడు కలిసినాము,
అలా చెప్పకుండా అలా
ఇంతకు వచ్చినాము, కలిసినాము, కింద పైన వేసుకోకూడదు అనేసి
ఇప్పుడు వీళ్ళంతా బొలెరో వెహికల్ ఓనర్లు. ఒకసారి అందరూ నా దగ్గరికి
వచ్చినాం సార్తో కలిసినాము, చేసినాము. ఏమంటే మాకు ఇదే పరిస్థితి ఉంది సార్, దీని తగ్గ ఆదంలో వేరే లోడింగ్ లేదు, ఈ కష్టం ఉందని సార్తో వచ్చి కలిసినాము, చేసినాము. ఇట్లా ఉంది సార్ పరిస్థితి అంటే సార్ చెప్పినాడు వదిలినారు, పోయారండి అని పోయి వచ్చినాము. పోయినా డ్రైవర్ ఏమైనా ప్రాబ్లం ఉంది, బ్రేక్ ఫెయిలర్ అయిందని చెప్పిన డ్రైవర్. అంతే సార్, దీని నుంచి వేరే ఏం మార్గం లేదండి.
ఆ శివరాత్రి సమయంలో వీళ్ళు ఈ బొలెరోలకు సంబంధించిన ఒక 50 మంది డ్రైవర్లు వచ్చి మాకు ఇదే జీవనోపాధి అండి, అది చేస్తే కొంత డబ్బు సంపాదించుకుంటా, లేకపోతే ఏ పని లేదు
వచ్చి కలిసినాం, వచ్చి కలిసినాం సార్తో. దాని తప్ప వేరే మార్గం లేదు సార్ ఆదంలో నా బాడీలో.
అని బాధపడతారు.
బాధపడినా
ఇప్పుడు వీళ్ళు కూడా ఆదోని వాళ్లే, వీళ్ళు ఇక్కడ బొలెరోలు నడుపుకుంటున్నారు, వీళ్లకు ఆదాయం కావాలి, మనం ఆపేసి చేస్తే ఇబ్బందిని వీళ్ళ వైపున బాధ చూడాలన్నా, యాక్సిడెంట్లు జరిగితే వాళ్ళ బాధ చూడాలన్నా, చట్టాన్ని గట్టిగా నిలబెట్టి ఎవరు అట్లా పోకూడదని చెప్పాలనే సంకట స్థితి కూడా ఉంటది మాకు.
ఆదోని బాధపడినాం సార్ తన కలిసినాము.
అన్నిటినీ బ్యాలెన్స్, ప్రజల్లో అవగాహన వస్తే తప్ప ప్రాణం కంటే విలువైనది ఏది కాదు. ఒక ఏమైనా తెచ్చివ్వచ్చు కానీ ఆరోగ్యం పోతేనో ప్రాణం పోతేనో తెచ్చివ్వడం ఎవరి వల్ల సాధ్యం కాదు, ఎమ్మెల్యే వల్ల సాధ్యం కాదు, కలెక్టర్ల వల్ల సాధ్యం కాదు. కాబట్టి
అబడ్డెట్ బండి వచ్చిన దాని నుంచి ఇట్లా అయిందని చెప్పిన డ్రైవరు.
అంటే ప్రమాదాలు ఎలా జరుగుతాయి అన్నది మన చేతిలో లేని అంశం. అది మనం కరెక్ట్ గా తోలుతున్నాం కాబట్టి ఎదురు గుద్దకూడదంటే కుదరదుగా. కాబట్టి.
సో అందరికీ నమస్కారం అండి. నిన్న శ్రీశైలానికి వెళ్ళిన ఆదోనికి సంబంధించిన ఒక 23 మంది ప్రయాణిస్తున్న బొలేరో వెహికల్ నంద్యాల డిస్ట్రిక్ట్ లో ఆత్మకూరు దగ్గర యాక్సిడెంట్, బైర్లుటి దగ్గర యాక్సిడెంట్ అవడం జరిగింది. సో అందులో 4 మెంబర్స్ ఇమీడియట్ గా చనిపోయారు. ఇంకొకరిని మనము మార్గ మధ్యలో అంటే కర్నూలు జనరల్ హాస్పిటల్ కి తరలిస్తున్న దారిలో ఆయన చనిపోవడం జరిగింది. మిగతా ఒక 16 మంది వరకు మనము కర్నూలు జనరల్ హాస్పిటల్లో అడ్మిట్ చేసాము. ముందు అక్కడ ఆత్మకూరు సిహెచ్సిలో ఇనీషియల్ ఫస్ట్ ఎయిడ్ చేసి కర్నూలు జనరల్ హాస్పిటల్లో ఇప్పుడు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అందులో ఒక ఇద్దరి పరిస్థితి కొద్దిగా క్రిటికల్ గా ఉంది. సో వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ జరుగుతున్నది. సో అందరితో మాట్లాడాము, జీజీహెచ్ సూపరింటెండెంట్తో అది కూడా మాట్లాడాము. పొద్దున్న కలెక్టర్ గారు కూడా అక్కడ వాళ్ళని గాయపడిన వాళ్ళని పరామర్శించడం జరిగింది. సో గవర్నమెంట్ సైడ్ నుండి ఇమీడియట్గా ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలిన వాళ్ళ ట్రీట్మెంట్ పరంగా the best possible treatment అందించడానికి మేము ప్రయత్నిస్తాం గవర్నమెంట్ సైడ్ నుండి. ఒకవేళ జీజీహెచ్లో కనుక ఫెసిలిటీస్ సరిపోకపోతే ఇంకా బెటర్ హాస్పిటల్స్ కూడా రిఫర్ చేయడం జరుగుతుంది. అలాగే సబ్సిక్వెంట్గా వన్స్ ఇదంతా అయిపోయిన తర్వాత వీళ్ళ ఈ ఫ్యామిలీ, వీళ్ళ సోషల్ ఎకనామిక్ కండిషన్స్ వీటన్నిటి మీద ఒక రిపోర్ట్ మనం గవర్నమెంట్ పంపిస్తాము. దాన్ని బట్టి గవర్నమెంట్ నుండి ఏ రకమైన సహాయం అయితే ఆ సహాయము బాధితులకి అందించడానికి చర్యలు తీసుకుంటాం.
సార్, దీని గురించి ఏమైనా వాళ్ళకి ఏమైనా న్యాయం, హెల్ప్ ఏమైనా హెల్ప్ గురించి?
అదే చెప్పాం కదండి.
సార్, వాళ్ళకి ఏమైనా హెల్ప్ ఏమైనా అమౌంట్ ఏమైనా?
సో Then తర్వాత అలాగే ఈ సందర్భంగా ఇందాక ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడినట్టు ఏంటంటే, ఈ బొలెరో వెహికల్స్ ఇలాగా పరిమితికి మించి ట్రావెల్ చేయడం అనేది ఆదోని పశ్చిమ ప్రాంతంలో మనం చాలా ఎక్కువ చూస్తున్నాం. సుగ్గికి వెళ్ళేటప్పుడు కానీ, పండగకి శ్రీశైలం వెళ్తున్నప్పుడు కానీ 20 మంది 25 మంది ఒక బొలెరో వెహికల్లో కిందన పైన కూర్చోవడము, దీనివల్ల ఏంటంటే మనకి యాక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువ అవుతున్నాయి. సో దీని గురించి కూడా ఇంకా రాబోయే రోజుల్లో చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. RTA, road traffic authority, police department, అన్ని డిపార్ట్మెంట్స్తో కలిసి మళ్ళీ ఇలాంటి ప్రాక్టీస్ అన్నది రాకుండా దీన్ని నివారించడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం అన్నది జరుగుతుంది.
సార్, వాళ్ళకి ఏమైనా డబ్బు పరిహారం ఏమైనా సాయం చేస్తారా సార్?
సార్, అది లగేజ్ వెహికల్స్ కాదు సార్, ప్యాసింజర్లు వేసుకుని పోతున్నారు కదా సార్ దానికి.
సో అదే దాని మీదే మేము ఖచ్చితంగా దృష్టి పెడతాము. సో అవి తగ్గించి దాన్ని బ్యాన్ చేయడానికి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
బిడ్డ
ఇప్పుడు ఇద్దరు కుమారులు కూడా లేరు సార్ వాళ్ళకి. చేయడానికి కూడా ఇద్దరు కుమారులు కూడా లేరు సార్ వాళ్ళకి.
మా దేవుడి నిర్ణయాన్ని ఎవరేం చేయలేరు. ఒకటి, రెండు, మనం కూడా జాగ్రత్తగా లేము. సరే, తలరాత అలా జరిగింది. వీలైనంత వరకు ప్రభుత్వం కూడా అందరికీ జాగ్రత్తగా చూసుకొని ఇబ్బందులు ఏమి లేకుండా చూసుకొని మిగతా వాళ్ళు ఎవరైతే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళని జాగ్రత్తగా ఇంటికి చేర్చే బాధ్యత మాది. సరేమ్మా? ఎవరెవరైతే హాస్పిటల్లో ఉన్నారో, ఎవరెవరైతే దెబ్బలతో ఉన్నారో వాళ్ళకు మంచి వైద్యాన్ని ఇప్పించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందరితో మాట్లాడుతున్నాం. ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా ఫోన్ వచ్చింది, ఏమిటి అన్ని జాగ్రత్తగా చేయండి అని చెప్పాము. అక్కడ హాస్పిటల్లో డాక్టర్లతో కూడా మాట్లాడినాను. వాళ్ళు కూడా మంచి వైద్యం ఇస్తామండి అన్నారు. అవసరమైతే వాళ్ళని పెద్ద హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి మంచి వైద్యం చేయించే పని చేస్తాం. భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ చనిపోయిన వాళ్ళ గురించి మన చేతిలో లేదు, దేవుడి నిర్ణయం. దేవుడి నిర్ణయాన్ని మనం ఏం చేయలేము. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి. మీరందరూ కూడా జరగాల్సిన పనుల మీద దృష్టి పెట్టాలని కోరుతాను. సరేమ్మా?
ధైర్యంగా ఉండండి. ఏదైనా ఇబ్బంది వచ్చినా కష్టం వచ్చినా సరే నేను అందుబాటులోనే ఉన్నాను. నిన్నటిదాకా ప్రధానమంత్రి కార్యక్రమం ఉండే, ఈ విషయం తెలిసిన వెంటనే బయలుదేరినాను నేను.
అవునవును,
ఈ కర్నూలులో ఒకసారి మాట్లాడుకొని మళ్ళీ ఇట్లా ఆదోని చేరుకున్నాను. సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు, అందుబాటులో ఉన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఈ యాక్సిడెంట్ విషయంలో వెంటనే వచ్చి సంప్రదించండి. అర్థమైందమ్మా?
సార్ ఇంతమంది మాకు ధైర్యం ఇస్తే ఇంతకంటే ఏం ఇస్తారు?
మీరు కూడా ఇప్పటి నుంచి మీరు చెప్పాల్సింది ఏంట్రా అంటే, ఎవరు కూడా ఆ బొలెరోలో కింద పైన ఎక్కి పోకూడదు.
వచ్చేప్పుడు
అది గొర్రెల కోసం కట్టింది కదా, దాని మీద అట్లా ఎక్కిపోతే ప్రమాదం కదా. ఈరోజు ఈ ప్రాణాలను ఎవరు తెస్తారు బయటికి చెప్పండి? మనం ఏమి చేసినా, ఎంత కష్టపడినా, ప్రభుత్వం ఎంత సిద్ధంగా ఉన్నా, మేమంతా కలెక్టర్ ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా, మంత్రి ఉన్నా, ముఖ్యమంత్రి ఉన్నా, పోయిన ప్రాణాన్ని తేగలుగుతామా? తేలేం కదా.
సరే సార్,
కదా. ఎవరికైనా సరే శ్రీశైలం వెళ్ళినా ఇంకెక్కడికి వెళ్ళినా సరే అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఆ బొలెరో బండిలో కింద పైన ఎక్కద్దు. అట్లా ఎక్కితే సడన్గా బ్రేక్ కొడితే ఆ పైన ఉన్న వాళ్ళు ఎగిరి ఆడ పడతారు కదా. ఇప్పుడు యాక్సిడెంట్ అయితే పైన ఉన్న వాళ్ళకే పెద్ద దెబ్బ, ఆ కింద దాంట్లో కూర్చున్న వాళ్ళకి కొంచెం బెటర్ ఉంటుంది. అందువల్ల నేను ఆర్టీఓలకు వాళ్ళకు కూడా చెప్తా ఉంటాం, ఎక్కడెక్కడ ఇట్లా ఆపండి అని. ఆపితే కోపం వస్తుంది సార్ ప్రజలకి అంటారు, కానీ ప్రాణాలు పోతే కదా. 10 మంది పోతే ఒకరికే ఇలా జరుగుతుంది, లేదా 100 మందికిలో ఒకరికే జరుగుతుంది. కానీ ఒక ప్రాణం కూడా విలువైంది కదా. అందరికి చెప్తారా?
చెప్తాను
ధైర్యంగా ఉండండి, మనం కూడా గట్టిగా నిలబడాలి.
సార్.
సార్ వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఏమైనా ఇచ్చే అవకాశం
ఓకే
అవన్నీ ఆలోచన చేద్దాం, అవన్నీ కూడా మీరు వదిలిపెట్టేయండి. ఫస్ట్ జరగాల్సిన పనులు చూడండి. ప్రభుత్వం నుంచి, హాస్పిటల్ నుంచి, డాక్టర్ల నుంచి ఏం చేయాలో అది బెస్ట్ మేము చేస్తాం, సరేనా?
ఓకే సార్, జై శ్రీరామ్ సార్. జై శ్రీరామ్ సార్.
పాస్ అయినారు కదా సార్, దానికి దేవుని మొక్కున్నారనమాట.
సార్, ఈ 10th pass అయిన మార్గంలో టూరు పోదామంటే
ఈమె కానీ కనబడలేదు నిన్న, ఇది ఈమె కానీ పడిపోయింది దాంట్లో. వీళ్ళు స్పాట్లో అవుతుంది సార్. వచ్చేటప్పుడు దేవాలయం పోయి దర్శనం చేసుకొని
అంటే పైన
వచ్చి డౌన్
సార్, ఇదే ఇంట్లో సార్ ముగ్గురు సార్,
కింద కూర్చున్న
పైన పైన కూర్చున్నారు, కింద పైన
ఇద్దరు కూడా పెద్దనా
పైన కూర్చున్న వాళ్ళకి ఎక్కువ దెబ్బలా,
ఎక్కువ
సార్, వీళ్ళు పైన
చనిపోయిన వాళ్ళు పైన
చనిపోయిన
కూర్చున్నారు సార్.
పైన వాళ్ళు, కింద వాళ్ళు బతికినారు.
పైన వాళ్ళు పైన ఈమె కానీ కనబడలేకున్నట్లు అయిపోయింది సార్.
సొంత మా పెద్దమ్మ కూతురు కూడా ఎక్స్పైర్ సార్.
ఎంతమంది ఉన్నారు ఆ బండిలో?
ఆ బండిలో 23 మంది సార్, 23 మంది సార్.
ఆ బండి దాదాపుగా 23 మంది సార్, 23 మంది,
పెద్దమ్మ కూతురు కూడా ఎక్స్పైర్ సార్. పెద్దమ్మ కూతురు కూడా ఎక్స్పైర్ సార్, ఆమె కూడా చనిపోయింది.
అంతమంది ఇది అయిపోయింది.
సి బెలగలకి వేసుకుపోయినారు సార్, వాళ్ళ ఊర్లో మేము మట్టి చేసుకుంటామని చెప్పి తీసుకుపోయినారు. పెద్దమ్మ కూతురు, ఇద్దరు కోడలు సార్. పెద్ద కొడుకు భార్య, చిన్న కొడుకు భార్య, పెద్ద కూతురు,
ఒకే కుటుంబం సార్.
ఒకటే కుటుంబం.
అంతమంది ఎందుకు పోవాలి?
దేవుడికి
ఎంతమంది అందరూ దాంట్లో ఎందుకు పోవాల్సి వచ్చింది?
అందరూ పాస్ అయినారు కదా మనరాళ్ళు మన మగలు అని ఈమె సంతోషంగా పోయినారు. పోయి దాంట్లో
లాస్ట్ టైం కూడా ఫెస్టివల్ టైం కదా సార్, ఇవన్నీ పూర్తిగా మనం బ్యాన్ చేసాము. కానీ కొంచెం సాల్ట్ తప్పదు.
సార్ చాలా ప్రాబ్లం సార్, దాని నుంచి చాలా మంది ప్రాబ్లం పడుతుంది సార్.
ప్రాబ్లం ఉంది సార్ అది.
శ్రీశైలం పోతే కూడా చాలా మంది చాలా దెబ్బతిన్నారు సార్. అది యాక్చువల్ సార్ పోరా సార్ దాంట్లో.
కింద పర్లేదు, పైన ఉంటది కదా, అది ఎత్తి కొడుతుంది పైకి.
పైన కూడా అయిపోతారు సార్. పైన ఎక్కేది కాక మరి ఇంకా ముందు కొంచెం ముందు ఉంటుంది సార్ ప్లాట్ఫామ్ ముందర, దాని మీద కూడా కూర్చుంటారు సార్.
ఎత్తి కొడుతుంది అది. అది అవుట్పుట్ వస్తుంది అనమాట.
అది దాని నుంచి చాలా ఎఫెక్ట్ ఉంటుంది సార్. అది చెప్తే వినడం లేదు వాళ్ళు కూడా వేసుకోవడం. మనం కూడా బుద్ధి లేదు, మన కూర్చోవడానికి కూడా బుద్ధి లేదు మనకి. కానీ గవర్నమెంట్
కోసం కట్టింది అది.
గొర్రెలు.
సేమ్ సార్, అది సార్
అంటే పైన కూర్చుంటే బ్యాలెన్స్ ఉండదు, అట్లా ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉంటది, ఇట్లా ఎసిరిసిరి మనుషులు కొట్టేస్తుంది.
ఉండదు సార్.
ఎక్కడన్నా కొట్టినప్పుడు మనిషి ఎటు పడతాడో తెలియదు కదా.
అవునవును.
లేదు సార్, పరకలు బాగా లేదు, ఇట్లా చక్కగా డైరెక్ట్ బయట పడేసాయి వంటలకి.
కానీ
వంటలకు పడేదే మా పడుతుంది పడుతుంది మన తప్పు. మరి ఇట్లా ఇట్లా పోయిన కారు మరి ఇట్లా తిరిగాయి సార్. అది మరి శ్రీశైలం కల్లా తిరిగేది అది. మాకు అదే ఇష్టం అయిపోయాయి.
ఏం డ్రైవర్ ఏమన్నా ప్రాబ్లమా?
డ్రైవర్ అది అయిపోయింది సార్.
లేదు సార్, డ్రైవర్ కూడా నార్మల్ ఉన్నాడు సార్. డ్రైవర్ కూడా నార్మల్ నడిపాడంట.
బ్రేక్ ఫెయిల్ అయిపోయింది.
బ్రేక్ ఫెయిల్ అయిందంట సార్. అది కింద గుంత ఉందంటే చూసుకోలేదంట అతని.
బ్రేక్
ఆ గుంత టైంలో బ్రేక్ కొట్టకపోతే బ్రేక్ కూడా ఫెయిల్ అయింది సార్, పల్టీ పడిందంట బండి.
గ్రిప్ రాలేదు సార్. నేను అది కాక వర్షం వచ్చింది కదా సార్, గాలి తెచ్చింది వాతావరణం.
వర్షానికి గాలికి ప్రాబ్లమ్ ఇది జరిగింది సార్. డ్రైవర్ కొడుకు కూడా చనిపోయినాడు సార్. డ్రైవర్ కుమారుడు కూడా ఎక్స్పైర్ అయినాడు సార్. ఒకటే ఫ్యామిలీ సార్, ముగ్గురు సార్.
ఫారెస్ట్ కష్టం ఉండే ఫారెస్ట్లో అయితే మరి దాంట్లో దొరకరు సార్, దొరకరు.
ఒకటే ఫ్యామిలీలో ముగ్గురు సార్. ఇద్దరు కోడళ్ళు, ఒక కూతురు, మరి వాళ్ళ అన్న కుమారుడు సార్, నలుగురు.
వర్షము.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.